Bigg Boss Telugu season నైన్లో మరో వీకెండ్ వచ్చేసింది. ఈ రోజు శనివారం కావడంతో బిగ్ బాస్ వేదిక మీదకి వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడడం జరిగింది. నాగార్జున తనూజతో మాట్లాడుతూ ప్రశంసల జల్లు కురిపించాడు. నాగార్జున తనూజ హెల్త్ గురించి అడగ్గా అంతా ఓకే సార్, ఫైన్, కానీ ఎక్కడో ఏదో ఇబ్బంది అయినట్టుగా అనిపించింది, అందుకే ఈ వారం మొత్తం కొంచెం నేను ఏదోలా ఉండిపోయాను అని ఆమె బదులిచ్చింది. దానికి నాగార్జున కౌంటర్గా ఏంటి తనూజ, మీ నాన్న వెళ్ళిపోయాడని బెంగ పెట్టుకున్నావా అంటూ అడగడంతో భరణి నాన్న వెళ్ళిపోతాడు అని నేను అస్సలు అనుకోలేదు, అది నిజంగానే షాక్, అయితే ఈ షాక్ నుంచి త్వరగానే కోలుకున్నాను అని తనూజ చెప్పింది. వెంటనే నాగార్జున నీకు నాన్న లేకపోతే ఏంటమ్మా, మాధురి అమ్మ తోడైంది కదమ్మా అనడంతో అందరూ నవ్వుకున్నారు. తనూజ ఆట గురించి మాట్లాడుతూ ఈ వారం నువ్వు పోటీ చేసిన ప్రతి టాస్క్లో కూడా మంచిగా పర్ఫామ్ చేశావు, ముఖ్యంగా నామినేషన్స్లో నువ్వు మాట్లాడిన మాటలైతే ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క హైలైట్ అని నాగార్జున ప్రశంసించారు. కెప్టెన్సీ టాస్క్లో ఎక్కువ కష్టపడకపోవడానికి రీజన్ అడగ్గా అందరం ఒకేసారి ఆ హ్యాట్ పై పడితే ఎవరి తల అయినా కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు, నిఖిల్ ఇమాన్యుయల్ నన్ను అసలు లెక్క చేయకుండా గేమ్ ఆడారు సార్ అంటూ నవ్వుతూ చెప్పింది తనూజ. చివరిగా నాగార్జున మాట్లాడుతూ ఈ సీజన్లో the best contestant ఎవరంటే నేను మాత్రం నీ పేరే చెప్తాను తనూజ, ఎవరికి ఎప్పుడు ఏ సలహాలు ఇవ్వాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది మాత్రం నువ్వు ఖచ్చితంగా లిమిట్లో ఉండి ముందుకు వెళ్తున్నావు, నీకు మరిన్ని మంచి రోజులు ముందు ముందు రాబోతున్నాయంటూ చెప్పారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.